పరిచయం లేకుండానే పెళ్లి బంధంలో ఇరుక్కుని చివరి వరకు కలిసి అడుగులు వేశారా? లేదంటే ఎవరికి వారే ఒంటరి ప్రయాణం సాగించారా? తెలుసుకోవాలి అనుకుంటే మన మన్నించు ఓ ప్రేమ చదవండి. మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడి ఉన్నది అని చెప్పడంతో, ఛ ఈ ఫణికి అసలు సెన్స్ లేదు. ఎన్నిసార్లు ఫోన్కి ఛార్జింగ్ ఉందో లేదో చెక్ చేసుకోమని చెప్పినా ఇలాగే చేస్తూ ఉంటాడు అని తిట్టుకుంది మను మానస. సాయంత్రం పెళ్లి మండపంలోనే ఒక్కటి పీకుతాను. ఎంత టెన్షన్ పెడుతున్నాడో. లవ్ చేసేటప్పుడు మాత్రం ఐదు నిమిషాలకు ఒకసారి ఫోన్ చేసి నిద్ర వస్తుంది అని చెప్పినా, నన్ను వదిలేయరా అని మొత్తుకున్న గంటలు గంటలు మాట్లాడేవాడు. ప్రపోజల్ యాక్సెప్ట్ చేసి పెళ్లి వరకు వచ్చాను కదా, ఇంకా ఇదెక్కడ పోతుందిలే అని బాగా నాటకాలు వేస్తున్నాడు అని తిట్టుకుంది. అబ్బా ఈరోజు కూడా ఫోన్తో ఏంటి మను, రేపు మీ అత్తగారింటికి తీసుకెళ్ళడానికి ఏమేం కావాలో సర్దుకో. అక్కడికి వెళ్ళిన తర్వాత అది లేదు ఇది లేదు అని ఫోన్ చేసి చెబితే వెనకే తీసుకువచ్చి ఇవ్వడానికి అది మన పక్క ఊరు కాదు, హైదరాబాద్. అందుకే అన్ని జాగ్రత్తగా సర్దుకో. వెళ్ళిన రోజే అవి లేవు ఇవి లేవని చెప్తే మీ అత్తగారు ఏమన్నా అనుకుంటారు అని అంది రాజీ. మమ్మీ నేను అవన్నీ రాత్రే సర్దుకున్నాను, నువ్వేం కంగారు పడకు. కాస్త నువ్వు ప్రశాంతంగా ఉండి మమ్మల్ని కూడా ప్రశాంతంగా ఉండనివ్వు. అసలే ఫణి ఫోన్ కలవక నాకు పిచ్చ ఇరిటేషన్గా ఉంది అని అంది మను. నీకు పని పాడు లేదని ఆ అబ్బాయి ఖాళీగా ఉంటాడా? వాళ్ళ అన్నయ్య ఈరోజు యుఎస్ నుండి వస్తున్నాడు. యుఎస్ నుండి వస్తున్నాడని తెలుసు కదా, ఇంకా చుట్టాలు ఉండి ఉంటారు, వాళ్ళతో ఉండనివ్వు అని అంది రాజీ. తల్లి చెప్పిన మాటలు విని ఓకే ఇంకా చేయనులే అని అంది మను. సాయంత్రం రెండు కుటుంబాలు కళ్యాణ మండపానికి చేరుకున్నారు. మంగళవాద్యాల నడుమ పెళ్లి వేడుక ప్రారంభమైంది. అల్లుడి దగ్గరికి శ్రీను, రాజీ, మిగిలిన బంధువులు పానకం తీసుకొని వెళ్లారు. అక్కడ ఫణి లేకపోవడంతో అందరూ ఫణి కోసం వెతకడం మొదలుపెట్టారు. ముందు ఎవరన్నా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాడేమోనని క్యాజువల్గానే తీసుకున్నారు. కానీ పది నిమిషాలైనా ఫణి కనిపించకపోవడం, ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో అందరికీ టెన్షన్ మొదలైంది. కళ్యాణ మండపం చుట్టుపక్కలంతా వెతికాడు. మహి మహీధర్ మహి యుఎస్ నుండి తమ్ముడి పెళ్లికే వచ్చాడు. మూడేళ్ల నుంచి మనుని లవ్ చేస్తూ తన పెళ్లి అయిన తర్వాత చేసుకోవాలని వెయిట్ చేస్తూ పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేయడంతో తన కమిట్మెంట్స్ వల్ల ఇప్పుడే పెళ్లి చేసుకోలేక మమ్మీ డాడీలను ఒప్పించి ముందు తమ్ముడికి పెళ్లి చేసేలా చేశాడు. పెళ్లి కోసం ఇంత ఆరాటపడిన వాడు తీరా ఆ పెళ్లి ఘడియలు వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు వీడు అని టెన్షన్ పడుతూ అంతా వెతుకుతూ ఒక పక్క ఫోన్ ట్యూన్ చేస్తూనే ఉన్నాడు. ఎంతసేపు వెతికినా కనిపించకపోవడంతో తిరిగి మండపానికి వెళ్ళాడు మహి. అప్పటికే మనుకి ఫణి మండపంలో లేడన్న విషయం తెలిసి మను ఒక్కసారిగా కూలబడిపోయింది. తల గిర్రున తిరుగుతూ కళ్ళు మసక మసకగా కనిపించడంతో ఏడుపు కూడా రావడం లేదు. ఒకటే నిరోమయం అయిపోయింది. ఫణి మండపం వదిలి వెళ్ళడమేంటి? నో, అలా జరగనే జరగదు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. నా ఫణి నన్ను వదిలి వెళ్ళనే వెళ్ళడు అని అబద్ధం.
ఇదంతా అబద్ధమని పెద్దగా పిచ్చి పట్టినదానిలా అరుస్తున్న కూతుర్ని చూసి రాజీ శ్రీను గుండె పగిలిపోయింది. అందుకే ఈ ప్రేమ పెళ్లిళ్ళంటే నాకు ఒళ్ళు మంట. బాగా ఉన్నవాళ్ళు అని తెలియగానే వెనక ముందు ఆలోచించకుండా పెళ్లికి సిద్ధమయ్యారు. ఇప్పుడు చూడు ఏమైందో, మండపంలో నుండి మాయమైపోయాడు. ఈ మూడేళ్లు కలిసి తిరిగారు కదా, మోజు తీరిపోయిందంటూ అందుకే వదిలేసి వెళ్ళిపోయాడు అని పెళ్లికి వచ్చిన బంధువులు ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతుంటే రాజీ ఏడుపుకు అంతులు లేకుండా పోయింది. శ్రీను పరిస్థితి కూడా అలాగే ఉంది. పీటల మీద పెళ్లి ఆగిపోతే రేపటి నుండి తన మొహం ఎలా చూపించాలో అర్థం కాక కూతురు భవిష్యత్తు ఏంటో తెలియని అయోమయంలో తల వంచుకొని కూర్చొని ఉన్నాడు. ఇదంతా చూసిన రాజేంద్రకి ఎంత బాధగా ఉందో ఆయనకే తెలుసు. తన కొడుకు చేసిన తప్పుకి అన్నం పుణ్యం తెలియని మను జీవితం మీద మచ్చ ఎందుకు వేయాలి? ఆడపిల్లని కనడమే ఆ తల్లిదండ్రులు చేసిన నేరమా అని మనసులో అనుకొని ఏదో నిర్ణయానికి వచ్చిన వాడిలాగా భార్య భాగ్యతో మాట్లాడి పెద్ద కొడుకు మహి దగ్గరికి వెళ్ళాడు. మనుకి పెళ్లి చేసుకోమని కొడుకుని బలవంతం చేశాడు. అసలే తమ్ముడు ఇచ్చిన షాక్కి మైండ్ పనిచేయక కూర్చున్న మహికి తండ్రి సడన్గా మనుని పెళ్లి చేసుకోమనగానే అసలు తను వింటున్నది కలో నిజమో అర్థం కాలేదు. చూడు మహి, ఇప్పుడు ఈ పెళ్లి ఆగిపోతే ఆడపిల్ల పరువే కాదు మన పరువు కూడా పోతుంది. ఇక్కడ బిజినెస్లో మన కంపెనీ పేరు కూడా పడిపోతుంది. ఈ పని చేసినందుకు ఫణిని నేను ఈ జన్మలో క్షమించను. అలాగే ఇప్పుడు నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే నీతో కూడా నాకు ఎలాంటి సంబంధం ఉండదు అని అన్నాడు రాజేంద్ర. ముందు రిక్వెస్ట్గా మొదలై తర్వాత ఆర్డర్ లాగా మారడంతో మహీకి చిరాకు వచ్చేసింది. ఛీ, ఎంత డిస్కస్టింగ్గా ఉంది. తమ్ముడు ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్న అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలా? అది ముక్కు మొహం తెలియని అమ్మాయిని, కనీసం పరిచయం కూడా లేదు. నేనేమన్నా రోబోట్నా? ఆర్డర్స్ వేస్తున్నారు? నాకు మనసు లేదా? నేను ఈ పెళ్లి చచ్చినా చేసుకోను. ఈ ఆస్తులు కంపెనీలు నాకేం అవసరం లేదు. ఫణి చేసిన తప్పుకి నేనెందుకు బలి అవ్వాలి? పెళ్లిలో నుండి వెళ్ళిపోవడం వాడి తప్పు. వాడి తప్పుకు నేను శిక్ష అనుభవించడం ఇదెక్కడ న్యాయం? నేనే వెళ్ళిపోతాను. ఎవడేమనుకున్నా నాకు సంబంధం లేదు. గో టు హెల్ అని కోపంగా పైకి లేచాడు మహి. మరి మహి మనుని పెళ్లి చేసుకుంటాడా లేదా అని నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.